Rythu Bandhu, Rythu Bima, Modi Yojana, Kisan Yojana ఇవన్నీ ఎలిజిబుల్ అండి సైట్కి. బిట్టు మాత్రం పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది సైట్. మనకు డాంబర్ రోడ్ బిట్టు ఒక 1 ఎకర్ సైట్ వచ్చిందండి. మనకి ఇక్కడ టౌన్ వస్తుంది. జస్ట్ ఎంత అంటే ఒక 700-800 మీటర్లు ఉంటుంది. అంటే కిలోమీటర్ వేసుకోండి, కిలోమీటర్ డిస్టెన్స్లో ఇక్కడ ముందే టౌన్ వస్తుంది. మనకు ఈ టేక్ చెట్ల హద్దు నుండి ఇదంతా 2.5 ఎకరాలు అవుతుంది. ఆ కొబ్బరి చెట్ల హద్దు వరకు ఇదంతా రోడ్ ఫేసింగే. మనకు ఈ టేక్ చెట్ల హద్దు నుండి ఇటు ఎకరం ఇస్తుండు ఒక బోర్ తోటి. బోర్ కూడా వస్తుంది ఇందులో. సైట్ అయితే చాలా బాగుందండి, మంచి రోడ్ ఫేసింగ్ తోటి, ప్యూర్ రెడ్ సాయిల్. మళ్ళీ అన్ని పొలాలే చూడండి, ఇటు సైడ్ అన్ని పొలాలే. ఈ 2.5 ఎకరాలలో ఇటు సైడ్ నుంచి మనకు ఇట్లా మనకు మంచి రెక్టాంగిల్ బాక్స్ లాగానే వస్తుంది. ముందు మనకు ఆడ బోర్ ఉంది. BT road facing తోటి 1 ఎకర్ అండి ఇది. మొన్ననే వరి కట్ చేసిండ్రు. సైట్ అయితే చాలా బాగుంది. ఈ హద్దు నుంచి ఇటు మనకు ఎకరం అక్కడ వరకు, అక్కడ వెనకాల ఏది మొక్కజొన్న ఉంది కదా అక్కడ వరకు కొలిసిస్తారు మనకి ఎకరం. సైట్ అయితే బాగుంది. టౌన్కి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో, జిల్లాకు వచ్చేసి ఒక 19-20 లోపే వస్తుంది. హైదరాబాద్ నుంచి మాత్రము ఒక 100 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. సైట్ చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలానే వస్తుందండి. అక్కడ నుండి ఇటు అన్నట్టుగా రోడ్ ఫేసింగ్. 1 ఎకర్ బిట్టేది. ఇక్కడ బోర్ ఉంది, ఈ బోర్ వస్తుంది మనకి. ఈయనకు 2 బోర్లు ఉన్నాయి 2.5 ఎకరాలల్లో. ఈ బోర్ వస్తుంది మనకి. ఈ బోర్ వస్తుంది మనకు. బోరు ప్లస్ అంటే కరెంట్ శాంక్షన్ కూడా ఉంది మనకు. రెడీ అన్నట్టు, మనం వేరే వర్క్ లేదండి. డైరెక్ట్ మనం దున్నుకొని పంట పండించుకోవచ్చు. తోట అంటే తోట పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది సైట్.
1 acre clear title property, pure red soil అండి ఇది పొలము. మనం ఇందులో ఎనీ క్రాప్ అన్నట్టు ఏ క్రాప్ అయినా కానీ మనం పంట పండించుకోవచ్చు. ఇందులో తోటే కానీ, మిర్చే కానీ, పత్తే కానీ, మొక్కజొన్నే కానీ, మామిడి తోటే కానీ, ఇంకా ఎనీ ఏమంటారు తోట కూడా పెట్టుకోవచ్చు. అట్లా టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి ఇది. రైతు బంధు, రైతు బీమా, మోడీ యోజన, కిసాన్ యోజన ఇవన్నీ ఎలిజిబుల్ అండి సైట్కి. బిట్టు మాత్రం పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది సైట్.